జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి మరియు దుర్గా వాహిని మీకు స్వాగతం పలుకుతోంది. ఈ వీడియోలో మాతృశక్తి నిర్వహించిన అభ్యాసవర్గలో పాల్గొన్న వారి వ్యక్తిగత నైపుణ్యాలను చూపిస్తున్నాను, చూడండి.
తారక మంత్రం శ్రీరామనామం, తారక మంత్రం శ్రీరామనామం, అమృత కలశం.
నా పేరు కావ్య, బాల సంస్కార కేంద్రం జిల్లా ప్రముఖ. జయ హో జయ భారతం, జయ హో జయ భారతం, విశ్వమోహనం వసుదైక జీవన.
నా పేరు కలమ్మ, మాది నకరికల్లు, నల్లగొండ జిల్లా, విశ్వ భారత్ మహిళలు.
నా పేరు సుశీల, వివేకానంద జిల్లా. శ్రీరామచంద్రుడు చిన్నప్పుడు తల్లితో గోరు ముద్దలు తినాలని ఎవరికైనా ఉంటుంది చిన్నప్పుడు. అయితే శ్రీరామచంద్రుడు మన కౌసల్య మాతను గోరుముద్దలు తినిపిస్తుంటే, తల్లి గోరుముద్దలు తినిపిస్తుంటే తాను లేదమ్మా నేను ముద్దలు తినను, ఏం లేదు, నాకు చందమామ కావాలి అంటాడు. తల్లి అంటుంది, చందమామ అంటే నేను చూపించిందమ్మ, కాదు నాకు చందమామ తీసుకొని వస్తేనే నేను తింటాను అంటాడు. అరే శ్రీరామచంద్రుడు ఇలా అంటున్నాడు అనేసి కౌసల్యమాత ఏం చేస్తారంటే ఆలోచిస్తారన్నమాట. ఒక దర్పణం అంటే అద్దాన్ని తెస్తారన్నమాట. తెచ్చి ఏం చేస్తారంటే ఎక్కడైతే చంద్రుడి ప్రతిబింబం కనబడుతుందో ఆ అద్దాన్ని చూపించి, ఇదిగో నాన్న నీ గురించి నేను చంద్రుడిని ఇక్కడనే తెచ్చానంటే, అప్పుడు ఏం చేస్తారంటే శ్రీరామచంద్రుడే అమ్మో ఆ చంద్రుడు వచ్చాడా, అమ్మగారు తెచ్చారు నా గురించి అనేసి గబగబ గబగబ గోరుముద్దలు తింటారు. ఈ కాలంలో ఏమవుతుంది, అల్లులేమో సెల్ ఫోన్. ఈ విధంగా కాలాన్ని కూడా చాలా మార్పు ఉంది. ఏం చేయాలి, ఆ శ్రీరామచంద్రుడిని మనము మనస్ఫూర్తిగా పూజించుకోవాలి. ఆ తల్లిని కూడా మనం మనస్ఫూర్తిగా.
నా పేరు భాగ్యలక్ష్మి, భువనగిరి జిల్లా సహ సంయోజక్. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం ధ్యాన యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే, కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం.
వివేకానంద జిల్లా బాల సంస్కార ప్రముఖ్. నేను ఇప్పుడు హ్యాపీ బర్త్డే.
Song, happy birthday song అని అందరు అంటారు కదా, ఏమన్నంటే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని. అదే సాంస్క్రిట్లో మంచిగా వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చేటట్టుగా పిల్లలకి పాట నేను నేర్పిస్తాను. అందరూ మంచిగా నేర్చుకోండి. అందరు పిల్లలతోటి ఇది ప్రజెంట్ చేపియాలి. జన్మదినమిదం I Priya సఖే, జన్మదినమిదం I Priya సఖే, శంతనోదుతే సర్వదా ముదం, శంతనోదుతే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషి, ప్రార్థయామహే భవశతాయుషి.
నేను ఒక చిన్న కవిత రాసిన ఫ్రెండ్షిప్ గురించి రాసిన.
గట్టిగా మాట్లాడు.
లా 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 లా. రాగానికి అనురాగం స్నేహము, రాణి వాసయోగమే స్నేహము, చిరునవ్వుకు చిరునామా స్నేహమా, మకరందము కన్నా తీయనిది స్నేహము. మరు.
మెదక్ జిల్లా చేగుంట సంయోజిక, చేగుంట ప్రఖండ సంయోజిక. లక్ష్మి ఏలినట్టి లంకాధిపతి పురి పిల్లకోతి పౌజు కొల్లపెట్టి జేటు కాలమైన జరుప తన్పులే జాలు విశ్వదాభిరామ వినురవేమ. వేమ, రావణాసురుని రాజ్యమైన లంకానగరం ఒకప్పుడు బంగారంతో సిరి సంపదలతో వైభవంగా ఉండేది. అటువంటి లంకానగరం ఒక వానరుని దాటికి వైభవాన్ని కోల్పోయి కాలి బూడిదైపోయింది. ఎంతటి బలవంతులకైనా చేటుకాలం వస్తే బలవంతులే కాదు బలహీనుల చేతుల్లోనైనా సరే నాశనం తప్పదు. ఇదే.
నా పేరు అనంత, మెదక్ జిల్లా మాతృశక్తి సంయోజిక. ఓం శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ.
వనజ, మెదక్ జిల్లా సేవా ప్రముఖ, మెదక్ జిల్లా. అంటే ఇప్పుడు ప్రతి ఇంట యజ్ఞం చేస్తే ఎలా లాభాలు ఉంటాయో చెప్తున్నాను.
ఇప్పుడు ఈ కాలంలో వాతావరణము చాలా కలుషితమవుతుంది. ఎందుకంటే మనం అంటే ప్రతి వాహనాలలో ఆక్సిజన్ కోల్పోయి కార్బన్ డైఆక్సైడ్ విడుదలయ్యి అన్నింటికీ ఆపదలు వచ్చే సమయం ఇది. ప్రతి ఇంటా యజ్ఞం చేస్తే ఆ ఆపదలను తొలగిపోయి ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. యజ్ఞం ఎలా చేయాలి అంటే ప్రతి నిత్యము చిన్నగా 10 నిమిషాలు. ఇప్పుడు మనము ఏంటి సత్సంగాల వలన లాభాలని చెప్తాం.
అండి, నా పేరు నీలిమ. ఇప్పుడు అక్కయ్య గారు చెప్పినటువంటి యజ్ఞం యొక్క విశిష్టత కదా, దాంట్లో చిన్న ఎగ్జాంపుల్ మనకు 1984లో భోపాల్లో గ్యాస్ దుర్ఘటన జరిగిందండి.
గట్టిగా.
అవునండి.
అందులో ఆ భోపాల్లో ఏ ఏ కుటుంబాలైతే ఇటువంటి నిత్య యజ్ఞం చేస్తూ ఉన్నారో అటువంటి కుటుంబాలు మిగతా కుటుంబాలతో పోల్చినప్పుడు వాళ్ళు అంతగా ఎఫెక్ట్ కాలేదు అన్నది మనకు సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. సో ఇది ఒకటి గుర్తొచ్చింది, అందుకు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను.
అవునండి.
ధన్యవాదాలు.
భువనగిరి జిల్లా సేవా ప్రముఖ్, జిల్లా సేవా ప్రముఖ్. భగవద్గీత శ్లోకం చదువుతాను, చదవండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
నాది మంచిర్యాల జిల్లా. నా పేరు దివ్య. మా జిల్లా మాతృశక్తి సంయోజిక. మన ఊరిలో విశ్వ హిందూ పరిషత్ ఉంది, నిష్ఠతో వచ్చి చేరాలి, హిందూ సంఘటన చేయాలి. మన ఊరిలో విశ్వ హిందూ పరిషత్ ఉంది, నిష్ఠతో వచ్చి చేరాలి, హిందూ సంఘటన చేయాలి.
నమస్కారం అండి, నా పేరు నీలిమ, నల్గొండ జిల్లా సంయోజిక. నేను మీ అందరి ముందు ఒక యథార్థ గాథను మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. అంటే చాలా సన్నివేశాలు మనకు తెలియకుండా కనుమరుగైనవి చాలా ఉన్నాయి. అందులో ఒకటి మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. అదొక కోర్టు సన్నివేశము. వాదనలు ప్రతివాదనలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఒక లా అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ వాదిస్తూ ఉన్నారనమాట. సన్నివేశం ఏంటంటే ఒక 46 మంది భారతీయులు ఎవరైతే మన స్వాతంత్రం కోసం పోరాడుతున్నారో వాళ్లకు ఉరిశిక్ష పడే క్షణం అది. సో అటు సీనియర్ న్యాయవాది వాదిస్తూ ఉన్నాడు, అటు వాదన ఇటు ప్రతివాదన అంతా జరుగుతూ ఉంది. మధ్యలో ఆ న్యాయవాదికి సంబంధించిన జూనియర్ ఒకరు వచ్చి చిన్న స్లిప్ ఇస్తారనమాట. ఆ స్లిప్ ఇలా తీసి ఇలా చదివేసేసి ఆయన కోర్టు జోబులో పెట్టేసుకుని మళ్ళీ ఆయన వాదన కడుతూ ఉన్నారు అని. లేదండి, నా భార్య ఎలాగో చనిపోయింది, నేను ఆవిడ్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేను, కాబట్టి ఇక్కడ ఉన్న ఈ 46 మందికి నేను వాదించి నేను వాళ్ళకి శిక్ష పడకుండా చేస్తే దేశమాతకు ఒక 46 మంది దేశభక్తుల్ని బిడ్డల్ని ఇచ్చిన వాడిని అవుతాను అని చెప్పేసి అంటాడనమాట. అంతా గమనించిన తర్వాత అన్నీ విన్న తర్వాత జడ్జి ఫైనల్గా ఆ 46 మందికి ఇచ్చినటువంటి మరణశిక్షను రద్దు చేస్తారనమాట. ఆ అడ్వకేట్ ఎవరో కాదండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
మాది రామారెడ్డి, కామారెడ్డి జిల్లా. నేను సత్సంగ్ ప్రముఖ.
ఓం అస్య శ్రీరామరక్షాస్తోత్రమంత్రస్య బుధకౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టుప్ఛందః సీతాశక్తిః శ్రీమద్హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్రజపే వినియోగః.
వాళ్ళు చెప్తారు.
సస్పెన్స్.
మాండవ్య మహర్షి, నా భర్త వేశ్యాగృహము సమీపిస్తున్నదన్న ఆనందంలో తన కాలు మీకు తగిలింది. ఈ కారు చీకటిలో కనీసం మీరు మాకు కాననైనా కానరాలేదు. మీరు మీపై మాకు ఎలాంటి పగ ప్రతీకారం లేదు. ఎంతటి అత్యంత తపస్సంపన్నులు మీరు. మీ యొక్క శక్తిని, మీ తపశ్శక్తిని నాలాంటి అమాయకమైన ఇల్లాలి మీద మీరు ప్రయోగిస్తారా? మహర్షి, ఈ సుమతి మిమ్మల్ని వేడుకుంటున్నది. మీ యొక్క శాపానికి నివృత్తి లేదంటిరా. ఇంతటి ఘోరమైన శాపము విధించడం మీకు తగునా? ఎంతటి విపరీతము! మీ శాపానికి వెనక్కి తీసుకోలేమంటిరా? ఎంతటి కథ ఇది! నేను నా తపశ్శక్తితో, నేను నా పాతివ్రత్య ధర్మంతో నా భర్తను కాపాడుకుంటాను. నేనే గనక నిత్యము ధర్మానుష్ఠానము చేసుచున్నదాన్నైతే, ప్రతిరోజు పూజాది కైంకర్యములు సలుపుతున్నదాన్నైతే, భూతదయ కలిగిన దాన్నైతే, అతిథి అభ్యాగతులను చేరదీసి ఆదరించుచున్నదాన్నైతే, సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతల కంటే నా పతినే ఎక్కువగా పూజించి నిత్యము పాదపూజ చేస్తూ పరపురుషుని నా మనమ్మునందైనను తలవనదాన్నైతే, అదేవిధంగా నా
సుమారుగా ఒక 20 సంవత్సరాలకు పూర్వం, నేను 20 అంటే ఇంకా 30 సంవత్సరాలకు పూర్వం నేను పరిషత్తులోకి వచ్చిన కొత్తలో మేము వర్గలో ఉన్నాం. అదేంటంటే చాలా మారుమూల పల్లెటూరు, వెదురు నగరం అంటారు, పశ్చిమ గోదావరి జిల్లాలో జీలుగుమిల్లి మండలంలో ఉంటుంది. అక్కడ వర్గ చేస్తున్నాం. 70 మంది సుమారుగా వర్గలో ఉన్నాము. అందులో సుమారుగా ఒక 20 మంది మహిళలు ఉన్నాము. దానికి సంబంధించిన వసతులు, ఏర్పాట్లు, చాలా పల్లెటూరు, అక్కడ ఏమీ దొరకదు అసలు. దానికి నరసింహారావు గారని మన కార్యకర్తే, ఆ జిల్లా బాధ్యతలో ఉన్న ఒక కార్యకర్త, ఆయన నిర్వహణ అంతా చూస్తున్నారు, వ్యవస్థ చూస్తున్నారు. వ్యవస్థ చూస్తూ ఉన్నటువంటి సమయంలో వారం రోజులు, 10 రోజులు ఉండాలి వర్గలో. రెండో రోజు మూడో రోజు వర్గ జరుగుతూ ఉన్న సమయంలో ఆయనకు ఒక కబురు వచ్చింది. ఆ రోజుల్లో ఫోన్లు లేవు. ఎవరో ఒక పిల్లాడు సైకిల్ వేసుకొని వచ్చాడు. వారికి మేము వర్గ జరిగేదానికి ఇంకొక 10-15 కిలోమీటర్ల దూరంలో వారి గ్రామం ఉంటుంది. వచ్చిన తర్వాత ఆ కబురు ఏం తెచ్చాడో తెలీదు. ఆయన పిలిచాడు, చెప్పాడు, మాట్లాడాడు, అయింది. పెద్దవాళ్ళంతా హడావిడి పడుతున్నాడు. ఆయన ఈ 10 రోజులకు కావలసిన ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. మధ్యాహ్నం దాకా, ఉదయం 10 గంటలు 10:30 ఫోన్ వస్తే మధ్యాహ్నం భోజనం టైం దాకా ఈ వారం 10 రోజులు మాకు ఏ రకంగా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కావలసిన సంభారాలన్నీ తెప్పించి పెట్టడం, ఏర్పాట్లు చేయడం అన్నీ చేస్తున్నారు. కానీ ఏదో హడావిడి జరుగుతుంది, ఏం జరుగుతుందో తెలియదు. మేము శిక్షార్థులు ఉన్నాము. తర్వాత ఆయన మధ్యాహ్నానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంకేదైనా ఉంటే ఫోన్ చేయండి, నేను మళ్ళీ మీకు చేస్తానని, అదే కబురు చేయండి అని చెప్తున్నారు చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే సాయంత్రం అంతా అయిపోయిన తర్వాత దీప నిర్వాణం అయ్యే ముందు చెప్పారు. ఎందుకంటే అప్పట్లో ఎట్లా ఉంటుందంటే ఆ అనుబంధం ఎక్కువగా ఉండేది. వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది వర్గలో ఉన్నప్పుడు అంటే అందరికీ కూడా బాధ కలిగేది, ఇప్పటికీ కలుగుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి కమర్షియల్ విధానానికి అప్పుడు ఇంకాస్త ఎక్కువగా ఉండేది. దాన్ని చూసి ఏంటంటే ఆయన భార్య చనిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా భార్య చనిపోయింది. ఆయనకి సైకిల్ మీద ఒక పిల్లవాడు వచ్చి చెప్పాడు. కానీ ఆయన భార్య చనిపోయిందనే దుఃఖాన్ని మనసులో పెట్టుకుని కూడా ఇంతమంది ఇబ్బంది పడకూడదు, ఈ 70 మంది కార్యకర్తలు నా బాధ్యత మీద నేను ఇక్కడ వర్గ పెట్టించాను కాబట్టి వీళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలగకూడదని అన్ని సదుపాయాలు చేసి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ కార్యకర్తలు వర్గలో నుంచి ఆ టైంకి రాకూడదని సాయంత్రం దాకా ఆ విషయాన్ని ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే నిష్ట ఎట్లా ఉంటుందంటే కార్యకర్త ఎవరు వర్గ శిబిరం దాటి బయటికి వెళ్ళకూడదు. కాబట్టి ఆ తర్వాత వర్గ అయిపోయిన తర్వాత మేము వెళ్ళి వారిని కలిసి అసలు నిజంగా ఎంత దుఃఖం అంటే ఆ రాత్రి ఎవరైనా నిద్రపోలేకపోయాం మేము అసలు.
తవ శరణం హర భూతభూషణ తవ శరణం భవభయమోచన భీమ పరాక్రమ భుజంగభూష తవ శరణం గౌరీశా తవ శరణం హర గౌరీనాథ తవ శరణం నందివాహన నాగభూషణ.
మౌనం చేద్దాం.
పుట్టగానే పుట్టవలే నింగికెగసినావట.
నింగికెగసినావట.
పుట్టగానే పుట్టవలే నింగికెగసినావట.
పుట్టగానే పుట్టినావట, నింగికెగిసినావట.
ఫలమనే సూర్యుణ్ణి మింగజూచినావట.
సూర్యుణ్ణి మింగజూసి. మాట్లాడకండి. 8, 2, 8, 2. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ పట్టండి. 8,
గత నెల రోజులుగా యోజనలో పాల్గొన్నాను.
2, 8, 2.
ఈ వీడియో చూశాక అయ్యో మేము అభ్యాస వర్గలో పాల్గొనలేకపోయామే అని బాధపడుతున్నారా? ఈసారి అభ్యాస వర్గకు తప్పకుండా రండి. జై శ్రీరామ్.